చెప్పేసి కోర్టుకు వెళ్ళారు మీరు. ఇప్పుడు రజత్ కుమార్ని కొనసాగించాలంటారా, సాఫీగా జరుగుతాయంటారా రజత్ కుమార్ని?
మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఎలక్షన్ కమిషన్ పక్షపాత ధోరణితో వ్యవహారం చేస్తూ ఉంది, అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఉంది. ఎలక్షన్ జరిగినటువంటి తీరే కానీ ఈవీఎంల పైన ఎప్పుడైతే మొత్తం పెద్ద ఎత్తున డౌట్ ఎక్స్ప్రెస్ అయిందో, ఒక్క తెలంగాణలోనే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈవీఎంల పైన చర్చ జరుగుతూ ఉంది. ఈ ఈవీఎంలు అనేది ఎలాంటి ట్యాంపరింగ్కైనా అవకాశం ఉందనేది అందట్లో ఉన్నటువంటి ఒక ఒపీనియను. సో దానికి సంబంధించి ఈరోజు ఆ ఈవీఎంలని ఇప్పుడు అంటే ఎంతో అడ్వాన్స్లో ఉన్నటువంటి కంట్రీస్లో కూడా ఇప్పుడు ఈవీఎంలు వాడడం లేదు, బ్యాలెట్ పేపరే వాడుతున్నారు. ఒకప్పుడు ఈవీఎంలు ప్రవేశపెట్టినప్పుడు ఇంత పెద్ద ఎత్తున టెక్నాలజీ లేదు, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఈరోజు వచ్చింది. దేన్నైనా ట్యాంపర్ చేయగలిగేటటువంటి శక్తి టెక్నాలజీ ఈరోజు IT సాఫ్ట్వేర్లో ఐటీలో వచ్చింది. దాంట్లో ఈవీఎంలు కూడా ట్యాంపర్ చేసేటటువంటి అవకాశం పూర్తికి 100కి 100% ఉన్నాయనేటటువంటిది అందరూ వ్యక్తపరుస్తున్నటువంటి ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ చాలామంది కూడా చెప్తున్నటువంటి విషయము. దానికి సంబంధించి ఇప్పుడు ఈవీఎంలలో విదేశాల్లో కూడా అంటే ఎంతోమంది ఎన్నో అడ్వాన్స్ ఉన్నటువంటి పెద్ద పెద్ద కంట్రీస్లలో కూడా ఈరోజు ఈవీఎంని వాడటం లేదన్నప్పుడు మన దేశంలో కూడా దీన్ని మళ్ళీ బ్యాలెట్ పేపర్కి పోవడానికి అభ్యంతరం ఏముందనేది ఇక్కడ అందరి ప్రశ్న. అభ్యంతరం ఎందుకు? బ్యాలెట్ పేపర్ మెజారిటీ ఉన్నటువంటి పార్టీ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో పెద్ద 23 రాష్ట్రాల పార్టీల అధ్యక్షులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఈరోజు ఈవీఎంలని రద్దు చేయాలి, బ్యాలెట్ పేపర్ని ప్రవేశపెట్టాలనేటటువంటి ఏదైతే డిస్కషన్ వస్తూ ఉందో, ఏదైతే అందరి యొక్క డిమాండ్ వస్తూ ఉందో దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. పదే పదే ఈవీఎంలతోనే మేము ఎన్నికలకు పోతాం, మేము బ్యాలెట్ పేపర్కి పోము అంటే దీంట్లో అంత పంతం పట్టాల్సినట్టు ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా దీనిపైన అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని మార్చుకొని మళ్ళీ బ్యాలెట్ పేపర్కి పోవడంలో తప్పేముంది, దాని కష్టమేముంది? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు చేస్తూ ఉన్నారు, బ్యాలెట్ పేపర్తోనే జరుగుతూ ఉన్నాయి, లోకల్ బాడీస్ అని బ్యాలెట్ పేపర్తోనే జరుగుతూ ఉన్నాయి. సో ఇది కూడా ఈ పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ వీటికి కూడా ఈవీఎంని రద్దు చేసి బ్యాలెట్ పేపర్తో పోవాలనేదే మా అందరి డిమాండ్ కూడా.
అంటే ఈవీఎంల సమస్యనా, ఎన్నికల అధికారి మీద కూడా అప్లికేషన్?
ఇప్పుడు ఎన్నో అవకతవకలు జరిగినాయి మన రాష్ట్రంలో. చూసుకుంటే రజత్ కుమార్ గారు స్వయంగా ఒప్పుకున్నారు, 20 లక్షల ఓట్లు తీసివ్వడం ఒక సారీతో ఆయన ముగిచ్చేశారు. 20 లక్షల ఓట్లు ఈరోజు తీసివేశారంటే 20 లక్షల ఓట్లు ఎన్ని ఎన్ని స్థానాల్లో దానివల్ల మార్పు జరుగుతుందనేటటువంటిది జస్ట్ ఇమాజిన్ చేయండి. ఒక ఓటుతో రెండు ఓట్లతో గెలిచినటువంటి ఎన్నికలు ఉన్నాయి. ఈరోజు 20 లక్షల ఓట్లు తీసివేయబడ్డాయి ఈ రాష్ట్రంలో అన్నప్పుడు మరి దాంట్లో ఎంత పెద్ద ఎత్తున కుట్ర జరిగిందనేది దీంట్లోనే బహిర్గతం అవుతా ఉంది. ఆయన ఒకసారి చెప్పి తప్పించుకున్నారు, అది ఏమైనా సమంజసమా? ఆయన ఈ పెద్ద పొరపాటుకు ఇమ్మీడియట్గా ఎన్నికలను రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు పోవాలి వాస్తవంగా అయితే. కానీ అన్నింటినీ సర్దిపెట్టి సారీ అని చెప్పేసి రజత్ కుమార్ గారు తప్పించుకున్నారు. అంటే అన్ని రకాలుగా ఎలక్షన్ కమిషను అధికార పార్టీ ఇక్కడ తెలంగాణలో కేసీఆర్తో కానీ, టీఆర్ఎస్ పార్టీతో కానీ, కేంద్రంలో బీజేపీతో కానీ ఒక అండర్స్టాండింగ్తోనే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ముందస్తు ఎన్నికలకు పోయిందనేది చాలా సుస్పష్టం. ఎందుకంటే ఎన్నికలకు ముందు కూడా ముందస్తు ఎన్నికలకు పోవడానికి ప్రధానమంత్రిని కలిసి వచ్చారు పాపం. అదేవిధంగా ఎన్నికల కమిషన్ని కలిసి వచ్చారు. ఎన్నికల ముందు రావాలని డేట్లు కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించేశారు. సో ఇవన్నీ మరి ఎన్నికల తర్వాత రిజల్ట్స్ వచ్చాక మన ఎలక్షన్ కమిషన్ కలిసి వచ్చారు ముఖ్యమంత్రి గారు. మరి ఇవన్నీ చూస్తుంటే మరి ఎవరికైనా అనుమానం, ఏమాత్రం కూడా అవగాహన లేనటువంటి వాళ్ళకి అనుమానం వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు ఎలక్షన్ కమిషన్ పైన ఈ రాష్ట్రంలో ఉంది, ఈ దేశంలో అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వీటికి అన్నిటికీ అనుమానాలకు తావివ్వకుండా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇటువంటి ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి వ్యవస్థనే కనుక ఆలోచించి ఈ విధంగానే ఉంటే ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ పర్మనెంట్గా ఉండేది, ఇంకో పార్టీ వచ్చేది కాదు. ఈరోజు ఇక్కడ కానీ అక్కడ కానీ దేశంలో అధికారంలో ఉన్న పార్టీలు తప్ప ఇంకో పార్టీల అవకాశం అధికారంలోకి రావడానికే వీల్లేదంటటువంటి ఒక పెద్ద ఎత్తున కుట్ర ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈరోజు జరపబడతా ఉందనేటటువంటిది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి అనుమానం. ఆ అనుమానాన్ని నిజం చేస్తూ ఈరోజు ఎన్నికల కమిషన్ మళ్ళీ మేము ఈవీఎంలను రద్దు చేయం, ఈవీఎంలతోని ఎన్నికలకు పోతామనేటటువంటి ఒక వాళ్ళ యొక్క స్ట్రాంగ్ డిసిషన్ని చూస్తుంటే అందరికీ కూడా ఇదైతే పెద్ద ఎత్తున ఈ దేశంలోనే ప్రజాస్వామ్యాన్ని కంప్లీట్గా కూనీ చేయబోతుందనేటటువంటిది ఒకటి అనుమానం వ్యక్తమవుతా ఉంది.
మహబూబ్నగర్ ఎంపీగా పోటీ చేయబోతున్నారా మేడం? మహబూబ్నగర్ ఎంపీ
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరు పోటీ చేస్తారో నిర్ణయిస్తుంది. ఇక్కడ మేం కాదు నిర్ణయించేది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం స్థానిక శాసనసభలో కానీ పార్లమెంటులో కానీ ఎవరు పోటీ చేయాలనేది మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయాల మేరకు రేపు ఎవరిని ప్రకటించినా వాళ్ళు పోటీలో ఉంటారు, వాళ్ళ పక్షాన మేము అందరం క్యాంపెయిన్ చేస్తాం.
మిమ్మల్ని ఆదేశిస్తే మీరు పోటీ చేస్తారా?
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం డిసిషన్ ఏది ఉంటే దాని ప్రకారం అందరం నడుచుకుంటాం.
మేడం, కారణాలు ఏదైనా 2014 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు తప్పుకున్నారు. ఇప్పుడు కూడా మీరు బ్యాలెట్ ఎట్సెట్రా ఓటమి కారణాలు చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల వైఫల్యం కాదని మీరు చెప్తున్నారా? ఒకవేళ అదే వైఫల్యం కారణం అయితే పార్టీ పరంగా సంస్థాగతంగా ఏమైనా మార్పులు అవసరం అని మీరు భావిస్తున్నారు?
సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేసుకోవడం ఒకటి. సరే, అధికారం కోల్పోయినప్పుడు కానీ ఎన్నికల్లో మనం ఓడిపోయినప్పుడు కానీ సంస్థాగతంగా మనం అందరం కూడా జనరల్గా జరిగేది అక్కడ జరిగిన లోపాలు ఏమున్నాయి దాన్ని ఏమో సరి చేసుకోవడం అది కామన్, దాంట్లో ఎలాంటి లేదు, అది సరి చేసుకుంటూ పోతాం. సరి చేసుకుంటూ పోతూ జరుగుతున్నటువంటి అంటే ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి కుట్రలే కానీ, ప్రభుత్వ ఎలక్షన్ కమిషన్ వైఫల్యాలే కానీ,
నేను అనేది టీమును మార్చాల్సిన అవసరం ఉందా టీపీసీసీకి సంబంధించి అని అడుగుతున్నాను.
టీపీసీసీ టీంను మారుస్తారా లేదా ఇంకో టీంని మారుస్తారా, ఇదంతా కూడా హైకమాండ్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకునేటటువంటి నిర్ణయం. వీటన్నిటిపైన కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా నిర్ణయాలు తీసుకునేటటువంటి అధిష్టాన నిర్ణయానికి మా అభిప్రాయాలు ఏమున్నా అధిష్టానం ముందు మాట్లాడుకుంటాం, ఆ డిస్కషన్స్ ఏమున్నా విత్ ఇన్ the party మాట్లాడుకుంటాం, బయట వీటి గురించి డిస్కషన్ జరగదు. అంతేనా?
Subscribe us and press the bell icon for more interesting updates.